హాయ్ హలో ఫ్రెండ్స్, నేను బేల్దారి పని చేస్తాను, సిమెంట్ పని. పంచర్ పడింది ఫ్రెండ్స్. పనికి వెళ్తుంటే బైక్ ఆపి పంచర్ షాప్ కాడికి వెళ్ళి మా వాడి చేత పంచర్ వేపిస్తున్నాను, మా తమ్ముడి చేత. లోపల సీసా పెంకు గుచ్చుకుంది ఫ్రెండ్స్ టైర్కి. చూడండి ఫ్రెండ్స్, సీసా పెంకు తీస్తున్నాడు సన్నది. ఇంకా మా వాడు అన్నాడు, టైరు పనికిరాదన్న, పంచర్ వేసిన ఆగదు, ట్యూబ్ వేయాలి టైర్లు అన్నాడు. ట్యూబ్ అయితే పెద్ద పంచాయతీ ట్యూబ్లెస్ టైర్లో. అందుకని నేను సరే ట్రై చేయమని చెప్పాను. వాడు సీసా పెంకు తీసి పంచర్ వేస్తున్నాడు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, దాన్ని సెంటర్ చేసాడు ట్యూబ్, దాన్ని పంచర్ వేసేదాన్ని. లోపల గుచ్చిన తర్వాత అది ఒట్టి రాడ్డే వస్తుంది ఫ్రెండ్స్. అది లోపల ఇరక్కపోతుందంటే ఇరక్కపోతుందని చేద్దాం. సెంటర్ చేసాడు, అదిగో సెంటర్ చేసింది. గుచ్చినాక నన్ను బ్రేక్ పట్టుకోమన్నాడు, బ్రేక్ పట్టుకుంటున్నాను. అడుగు అలా గుచ్చినాక అదొక్కటే వస్తుంది. అది ఇప్పటికి నాకు అర్థం కాని విషయం ఫ్రెండ్స్. చూడండి, మనకు గుచ్చాడు, తీస్తాడు చూడండి. పంచర్ అయితే మాత్రం మామూలుగా పడలేదు ఫ్రెండ్స్. అదిగో అదొక్కటే సింగిల్గా వస్తుంది ఫ్రెండ్స్. అదిగో స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఇది పనికి బయలుదేరి వస్తుంటే వెళ్తున్నాను పనికి, పంచర్ పడింది. నర్సాపేట నుంచి సత్తెనపల్లి వెళ్ళాలి పనికి.
So let's go.
మా నర్సాపేట పక్కన 10 కిలోమీటర్ల పల్లెటూరు మాది. చూడండి ఫ్రెండ్స్, పంచర్ పడింది, ఎతుకుతున్నాడు. ఎట్టకేలకు పంచర్ పట్టుకున్నాడు, ప్యాచ్ పడ్డదాన్ని.
Now we show.
నీళ్ళు కొట్టి మా వాడు ఇంకా ఏడన్నా పడ్డాయని చూస్తున్నాడు. ఇంకని బయలుదేరా ఫ్రెండ్స్. అప్పటికి 8:30 అయింది. వాస్తవంగా 8:30 కల్లా వెళ్ళిపోవాలా, 8:30 అయింది. నేను ఆడికి పోయేలకు 9:15 నిమిషాలు అంటే 9:15 అయింది ఫ్రెండ్స్. మేస్త్రికి ఫోన్ చేసి చెప్పాను, లేట్ అయింది మేస్త్రి, పంచర్ పడదు బైక్ అని చెప్పాను. నా TVS Star City Plus bike friends ఇది. అయితే మామూలుగా రిస్క్ పడలేదు ఫ్రెండ్స్. పంచర్ ట్యూబ్లెస్ టైర్ కాబట్టి నేను అలాగే 10 కిలోమీటర్లు వచ్చాను. అదే ట్యూబ్ ఉన్న బైక్ అయితే తడా పడేవాడిని. ఇంకా ఈరోజు పని మునిగేదే. అట్టకేలకు వెళ్ళాను ఫ్రెండ్స్ పనికాడికి, పని చేశాను. ఓకే, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి.